వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి నుంచి తాను పోటీ చేస్తా అని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి టీడీపీ మహిళా సుధారెడ్డి తెలిపారు. వచ్చే ఎన్నికల నాటికి చంద్రగిరి 2 స్థానాలు అవుతాయని, ఖచ్చితంగా తాను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పోటీ చేస్తానన్నారు. అవినీతి చేసిన చెవిరెడ్డి చట్ట ప్రకారం జైలుకు పోతాడన్నారు. చెవిరెడ్డి ఆయన సతీమణి ఆశ వివరాలను ఇంటింటికి కరపత్రాలు చేసి పంచుతానని హెచ్చరించారు. చంద్రగిరి టవర్ క్లాక్ వద్ద చెవిరెడ్డికి సుధారెడ్డి బహిరంగంగా ఫోన్ చేయగా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మీడియాతో మాట్లాడుతూ తనపై చేసిన ఆరోపణలు నిరూపించాలంటూ సుధారెడ్డికి సవాల్ విసిరారు. 5 ఏళ్లుగా మఠం భూములు చెవిరెడ్డి దోచుకున్నాడని, మగవాళ్లు మగవాళ్లతో పోరాటం చేయాలి, నాని మీద రాజకీయం చేయలేక మహిళలపైన నా మీద ఆరోపణలు చేస్తున్నాడని, ఎన్నికల అఫిడవిట్లో రాజకీయం చేయలేక మహిళలపైన నా మీద ఆరోపణలు చేస్తున్నాడని అన్నారు.
అతని నెంబర్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. నెంబర్ చెప్పండి అమ్మా. 9676699999. దేవుడి పాట చేసేవంత పాపాలే. కట్ చేస్తే ఎట్లా? అయ్యో అన్న, కట్ చేస్తే ఎట్లా? కట్ చేసేలాగా
సరే కసర కానీ ఎందుకు కట్ చేసి
లేదన్నా, రాసేసుకుంటే ఎట్లా? మళ్ళీ ఇటు రాకపోతే ఎట్లా?
కట్ చేసాడు.
వస్తే ఇక్కడ నిలబడుకుంటే ప్రెస్ వాళ్ళు ఉంటారు, చెప్తాం కదా.
అతను రాడు కానీ.
ఇక్కడున్న పాత్రికేయులకు అందరికీ నా నమస్తే. అండ్ ఎన్నో పనులున్నా బిజీగా ఉన్నా రమ్మన్న టైంకి అన్న వాళ్ళందరూ వచ్చారు, కానీ రావాల్సిన వ్యక్తి అయితే రాలేదు. అన్న సూటిగా రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ఆడవాళ్ళని అవమానిస్తూ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకునే రాజకీయం చేశారు. ఇప్పుడు చెవిరెడ్డి గారిని అడుగుతున్నా, చేతగాలేదా అన్న? నాని గారిని ఢీ కొట్టడానికి చేతగాలేదా? నాని గారిని ఢీ కొట్టాలా? నాని గారు ఎమ్మెల్యే ఇక్కడ, నేను కాదు. నాని గారిని ఢీ కొట్టలేక నా గురించి తప్పుడు వార్తలు రాస్తే సమాధానం చెప్పాలా లేదా? ఇక్కడ మేము కూడా 5 సంవత్సరాలు ఉన్నాం. మీ సతీమణి గురించి ఎప్పుడు మాట్లాడలా? ఆస్తుల చిట్టా చాలా ఉంది మీ సతీమంది, చాలా ఉంది. ఇది తక్కువ, ఇది శాంపలే, కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తా. నేనే షాప్ షాప్కి డిస్ట్రిబ్యూట్ చేస్తా. మీకు కూడా ఆ సదవకాశమే నేను ఇచ్చా. రండి, నా పైన నేను లంచం తీసుకున్నానని అభియోగం చేశారు. అది మీ అఫీషియల్ పేజ్లో పెట్టుకున్నారు.
పేపర్ రాతలు నేను పట్టించుకోను. సాక్షి రాతలు తల రాతలు మార్చేటట్టుంటే మీ రెండు చోట్ల ఓడిపోయి ఇంట్లో కూర్చోరు. నువ్వు కబ్జా చేసుకున్న మఠం భూముల్లో పేదలు ఇల్లు కట్టుకొని ఉంటే కూల్చేస్తా ఉన్నారని నాకు పిలుపు వస్తే పోతే నన్ను తోయించి నాకు కాళ్ళు వించి కరిగ్గా సంవత్సరమైంది. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో నీ పతనం ఆ రోజే మొదలు. ఎస్పెషల్లీ ఈ నియోజకవర్గం కూడా చూస్తూ ఉంటుంది. ఆడాలని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తావా? 19 నుంచి 24 వరకు ఏ రోజైనా నానిగారు కానీ మా కుటుంబం కానీ మీ వైఫ్ గురించి కానీ ఎవరి గురించి అయినా మాట్లాడామా? మాట్లాడామా? నీకు సిగ్గుగా ఉండదా? 2018 ఏ రోజు మనం చంద్రగిరిలో కాలు పెట్టాము ఆ రోజు నుంచి నువ్వు నా పైన దాడి చేస్తా ఉన్నావు. ప్రాణాలే తీయాలనుకున్నావు, నీకు మానాలు తీసేది పెద్ద లెక్క కాదు. మాకు అవమానం చేయాలా? అండ్ స్ట్రాటజిక్గా ఎప్పుడు అసెంబ్లీ ఉంటే అప్పుడు ఒక సృష్టి తీసుకుని వస్తుంటాం. లాస్ట్ టైం అసెంబ్లీ అప్పుడు నాని గారి గురించి తప్పుడు క్యాంపెయిన్ వేసిన అఫిడవిట్, ఆ అఫిడవిట్లో చూపించిన ఆస్తులు, అమ్మ మైక్ పట్టుకోండి మా ప్లీజ్. ఆ అఫిడవిట్లో చూపించిన ఆస్తులు ఇట్లా పట్టుకోండి, మైక్ పట్టుకోండి మా ప్లీజ్. ఆ అఫిడవిట్లో వేసిన ఆస్తులు నీకు సూర్యప్రకాశం చెరువులు గిరువులు కబ్జా చేసుకున్నావు చూడు, అవి ఏవి రాయలే. ఇంకా ఇది శాంపుల్ నీకు ఇచ్చిండేదన్నా ఇక్కడ అఫిడవిట్ అన్ని ప్రెస్ వాళ్ళకి ఇస్తా. అండ్ రేపు దీనికి స్టోరీ చెప్పడానికి సిద్ధంగా ఉంటారేమో. ఇంకా చాలా ఆస్తులు ఉంది. మీరు పాత్రికేయులు నమ్మినా నమ్మకపోయినా సాక్ష్యాలు మీకు ఇస్తున్నాం. మీ భూమి యాప్లో వాళ్ళ గురించి సెర్చ్ చేయండి, వాళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయండి, మీరు చేసిన పాపాలు అన్నీ రాస్తాం. నా గురించి ఎంత మాట్లాడితే అంత పతనమైపోతా. అంటే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం మాడాలి. మీకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే నాని గారు ఎమ్మెల్యే ఢీ కొట్టండి, ఢీ కొట్టండి, ఆయన్ని ఢీ కొట్టండి. కానీ చెప్తున్నా మీ వల్ల కాదు, కాదు కాదు కాబట్టి చంపాలని చూసావు. అండ్ మళ్ళీ చెప్తున్నా, నాని గారి మార్కు రాజకీయాన్ని మీరు ఇంతే చూసారు, చాలా ఉంది చూసేది. ఎవ్వరు కాదు, మీరు కాదు కదా, ఎంతటి వాళ్ళు వచ్చినా ఆపడానికి లేదు. మేము అభివృద్ధి వైపు వెళ్తున్నాం. టు ఆల్ the cadre, ఈ వాళ్ళకి టైం వేస్ట్. ఇదన్నీ ఒక స్వీట్ మెసేజ్ ఇవ్వాలి కదా. ఓ వచ్చింది ఇక్కడికి, అతను నిజాయితీ పరుడైతే ఇక్కడికి వచ్చి ఉండాలా. సో చేతగాని అతని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. మనం అభివృద్ధి వైపు వెళ్తా, మాతో పాటు ముందుకు వెళ్దాం. మీ క్యాడర్ని కూడా పంపించండి. మేము మా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు ఏదో ఫండ్స్ ఇచ్చినారు కాబట్టి ఏదో ఒక పనులు జరుగుతూ ఉంది. సో వన్ లాస్ట్ చెప్తుండా, నెక్స్ట్ టైం.